ఆచార్య బేతవోలు రామ బ్రహ్మం గారి దేవి భాగవతం 11వ భాగం 20/8/25. తక్షక కశ్యప సంవాదం. పరీక్షిత్తుకు శాపం ఇచ్చాడు. ఆ శాపం తీరటానికి పాము కరవకుండా, తక్షకుడు కరవకుండా ఉండడానికి ఒంటి స్తంభం మేడ పెట్టుకొని అందులో ఉంటున్నాడు పరీక్ష. అది 7వ రోజు, శాపానికి చివరి రోజు. రాజును కాటెయ్యటానికి తక్షకుడు బయలుదేరాడు. దారిలో కశ్యపుడు తగిలాడు. బ్రాహ్మణోత్తమ, ఏమిటి హడావిడి అని పలకరించాడు. రాజును కాపాడేందుకు వెళుతున్నానన్నాడు. తక్షకుడే కాదు, వాణ్ణి మించిన కాలనాగు కాటు వేసిన విషం ఏమీ చెయ్యని ఒక మంత్రం నా దగ్గర ఉందన్న. తక్షకుడు ఉడుక్కున్నాడు. నేనే తక్షకుడి, నా కాటుకు విరుగుడు నీ వల్ల కాదు, వెనక్కి పొమ్మ. మునీశ్వరుడి శాపం ఉన్నా నువ్వు కాటు వేసిన పరీక్షిత్తును కాపాడగలనని కాపాడి తీరతానని కశ్యపుడు పంతం పట్టాడు. అయితే నీ మంత్రశక్తిని పరీక్షించాల్సింది. ఇదిగో ఈ మర్రి చెట్టును కాటేస్తా, వెంటనే చస్తుంది, బతికించు చూద్దామన్నాడు. కాటేశాడు. అప్పుడు మహావటవృక్షం రెప్పపాటులో భగ్గున మండి బూడిదైపోయి కశ్యపుడు బూడిద అంతా దగ్గరకు పోయేశాడు. చేతిలో నీళ్లు తీసుకొని మంత్రించి చిలకరించాడు. అంత వేగంగానూ కూడా న్యగ్రోధం లేచి నిలబడింది. మునపటిలా కళ్ళకళ్ళలాడి. న్యగ్రోధం అంటే మర్రి చెట్టు. తక్షకుడు గతుక్కుమన్నాడు. కశ్యపుణ్ణి సామదాన భేద ఉపాయాలతో లొంగపరుచుకోవాలనుకున్నాడు. ప్రశంసించాడు. ధనం కోసమే కదా ఈ ప్రయాస, అదేదో నేను పుష్కలంగా ఇస్తా, ఇంటికి పొమ్మన్నా. కశ్యపుడు ఆలోచనలో పడ్డాడు. ధర్మ సందేహాలు వచ్చాయి. ధనలోభానికి లొంగి ఇంటికి పోతే నాకు కీర్తి రాదు. మహారాజును కాపాడితే ఎంతో కీర్తి పుణ్యం. మంచివాడు అనిపించుకోకపోయినా ఎంత ధనం ఉండి ఏం లాభం? రఘుమహారాజు కీర్తి కోసమని తన సర్వస్వం కౌత్సుకుడి పరతంతు శిష్యుడికి దానం చెయ్యలేదా? ధనం కాదు ముఖ్యం, కీర్తి ప్రధానం. హరిశ్చంద్రుడు కర్ణుడు ఏం నేర్పారు? రక్షణీయం యశకామం దిగ్ధవం దిగ్ధానం యశసా వినా సర్వస్వం రఘుణా పూర్వం దత్తం విప్రాయ కీర్తయే.
అది కాక రాజుగారు విషాగ్నికి బలైపోతుంటే దక్షుడనై ఉండి చూస్తూ ఎలా ఊరుకోను? తప్పు కాదా? ప్రజల క్షేమం కోసమైనా ప్రభువున అరాచకమైతే అంతా నాశనమే కదా. అపకీర్తితో పాటు ఈ మహాపాపం కూడా నాకు చుట్టుకుంటు. అంచేత ధనలోభానికి లొంగకూడదు, పరీక్షిత్తును కాపాడాల్సిందే అని నిశ్చయించుకొని ఒక క్షణం ధ్యానంలోకి వెళ్ళి ఇంతకీ అసలు పరీక్షిత్తు భవిష్యత్తు ఎలా ఉందో చూద్దామని దివ్య దృష్టి సారించాడు. పరిస్థితి అవగతమై రాజుకు నూకలు చెల్లాయి. ఆసన్న మరణం, ఎవడు చెయ్యగలిగిందేమీ లేదు. వరవిస్తే విరమిస్తే తక్షకుడికిచ్చే ధనమైనా దక్కుదు, దరిద్రం తీరు అంతే. పుష్కలంగా ధనం పుచ్చుకొని ఇంటి ముఖం పట్టా. తక్షకుడు సంబరపడ్డాడు. ప్రశంసానికి విప్రశాపాన్ని చరితార్థం చెయ్యగలుగుతున్నందుకు సంతోషించి త్వర త్వరగా హస్తినాపురం చేరాడు. పరీక్షిత్తు మణిమంత్రౌషధాల రక్షణలో మేడ మీద జాగరూకుడై ఉన్నాడని తెలుసుకున్నాడు. ఎలాగబ్బా లోపలికి వెళ్ళటం అనుకున్నాడు. అన్యాయంగా ఒక మునీశ్వరుణ్ణి అవమానించి ఇప్పటికే విప్రశాపాహుతుడైన ఈ మందభాగ్యుణ్ణి నేను కాటు వేసి చంపడం కేవలం లాంఛనం. ఏదో ఒకటి చేస్తా, దానికి ఏం కానీ ఇంతటి పాండవ వంశంలో పుట్టి ఇంత పాపం ఎలా చెయ్యగలిగాడు ఈ మూర్ఖుడు? పైగా రక్షణ వలయం ఏర్పరచుకొని మిద్దె మీద కూర్చుంటాడు. మృత్యువునే మోసం చేద్దామనుకుంటున్నాడు. మరణం అనివార్యమని విప్రశాపానికి తిరుగులేదని తెలుసుకోలేకపోతున్నాడు. రక్షకులున్నారు కదా అని కులుకుతున్నట్టున్నాడు వెర్రివాడు. మృత్యువు రాసి పెట్టి ఉంటే తప్పించుకోవడం ఎవడి వల్ల అవుతుంది? తన వంశంలో వీరాధి వీరులందరూ వెళ్ళిపోయా ఎరుగులు. అయినా తాను మాత్రం మృత్యువును తప్పించుకొని ఉట్టి కట్టుకు ఊరేగుదామనుకుంటున్నాడన్నమాట. ఎంత మూఢుడు! ఫలాని రోజున మరణం అని ముందుగా తెలియటం ఎంత మంచిది. వాయిదాలు మానేసి దాన ధర్మాలు చేసుకుని పుష్కలంగా పుణ్యం సంపాదించుకోవచ్చునే. ధర్మ కార్యాలతో వ్యాధులు తగ్గుతాయని, ఆయుష్ పెరుగుతుందని పెద్దలు అంటారు కదా. అదైనా చేసుకున్నాడు కా. మరణం స్వర్గానికి హేతువయ్యే. ఇప్పుడింక నరకమేగా. చుట్టూ ఉన్న బ్రాహ్మణులలో ఏ ఒక్కడైనా ఈ పాటి సలహా ఇవ్వలేకపోయాడా? దురదృష్టం, విధి బలి. సరే, ఒక ఎత్తు వేస్తా, పరీక్షిత్తును చిత్తు చేస్తా అని ఆలోచన ముగించి తోటి పాములను కొన్నింటిని తాపసులుగా మార్చాడు.
పళ్ళు ఫలాలు చేతుల్లో పెట్టారు. పరీక్షితు ఇంటికి పదండి అన్నాడు. తానొక చిన్న పురుగుగా మరి ఒక పండులో దూరి కూర్చున్నాడు. ద్వారంలో కావలివాడు అటకాయించాడు. కురువంశలో ఇటువంటిది ఎప్పుడూ లేదే. రాజును కాపాడటానికి వచ్చిన అధర్వణ మంత్రవేత్తల తాపసులం మమ్మల్ని లోపలకు వెళ్ళనివ్వండి. అభిషేకాలు చేసి ఇష్టఫలాలు ఇచ్చి బ్రతికిస్తాం, లేదా రాజుకు తెలియపరచండి మా రాకన్నారు. గంభీరంగా దొంగ తాపసు రాజుకు వర్తమానం వెళ్ళింది. అప్పటికి సూర్యుడు అస్తమించబోతు. తాపసులు తెచ్చిన కందమూల ఫలాలు లోపలికి పంపండి, వారి దర్శనం రేపు చేస్తానని చెప్పండి, నా నమస్కారాలు అందించండి అన్నాడు పరీక్షిత్. ఫలాలు లోపలికి వెళ్ళాయి. తన చుట్టూ ఉన్న మంత్రులందరికీ తలా ఒకటి ఇచ్చి తానొకటి తీసుకొని ఒలిచాడు ఔత్తరీయుడు, అంటే ఉత్తర కుమారుడు. అందులోంచి ఆ అణువంత పురుగు బయటికి మణిపూసలా మెరుస్తా, కళ్ళు నల్లగా ఉన్నాయి. మంత్రులారా, ఇంచుమించు సూర్యుడు అస్తమించాడు. 7 రోజుల గడువు తీరిపోయి నాకింక సర్ప భయం లేదు, విషభయం అంతకన్నా లేదు, విప్రశాపం వీగిపోయి అయినా శాపాన్ని మన్నించడం కోసం అంగీకరిస్తున్నా. మహాసర్పానికి బదులు ఈ చిన్న పురుగు నన్ను కాటు వేయుగాక అంటూ పరీక్షిత్తు ఆ పురుగును మెడ మీద పెట్టు మెరుపులా మెరిసరి మహాసర్పమై రాజును చుట్టేసింది, కాటేసింది. నిప్పులు కక్కుతూ నింగిలోకి ఎగిరిపోయాడు తక్షకుడు. మొదలు నరికిన చెట్టులా కూలిపోయాడు పరీక్షిత్ మహారాజు. అంగరక్షకులు మహామంత్రకులు కకావికలై హాహాకారాలు మిన్నుముట్టి నింగిలో నిప్పు ముద్దలా ఎగిరి పడుతున్న తక్షకుణ్ణి చూసి ప్రజలు భయభ్రాంతులై ప్రపంచమే తగలబడిపోతుందని భావించారు. 10వ అధ్యాయంలో 68 శ్లోకాల భావం ఇదంతా. పరీక్షిత్తుడి కుమారుడు మరీ పసిబాడు. అందుకని పురోహితుల వేదమంత్రాలతో యథావిధిగా మహారాజుకు ఉత్తర క్రియలు జరిపారు. దుర్మరణం పాలైన పరీక్షిత్తు దేహాన్ని గంధ అగరు తరు కాష్టాలతో గంగా తీరంతో అగ్నికి ఆహుతి చేశారు. అన్నవస్త్ర గోసహస్ర దాన ధర్మాలు పుష్కలంగా జరిపించారు. రోజులు గడిచాయి. ఒక సుముహూర్తాన పసిబాలుని సింహాసనం మీద కూర్చోబెట్టారు మంత్రులు.
ఆ బాలుడి పేరే జనమేజయుడు. ప్రజలంతా అతన్ని రాజుగా అంగీకరించారు. దినదిన ప్రవర్ధమానమై 11 ఏళ్లు ప్రాయం వచ్చేసరికి కుల పురోహితుల ద్వారా విద్యలన్నీ నేర్చాడు. కృపాచార్యుడు ధనుర్వేదం మొత్తం నేర్పాడు. కర్ణార్జునులంతటి వాడుగా తీర్చిదిద్దాడు. వేదాలు అభ్యసించాడు. ధర్మశాస్త్రాలు నేర్చాడు. సత్యవాదిగా జితేంద్రియుగా రాజ్యం పాలిస్తాడు. అందరికీ ధర్మరాజే జ్ఞాపకం వస్తున్నాడు. సువర్ణ వరాక్షుడనే కాశీ నరేశ్వరుడు వపుష్ట అనే కూతుర్నిచ్చి వివాహం చేశారు. ఇద్దరు సుభద్రార్జునుల వనవిహారాలు చేస్తూ యవ్వన సుఖాల అంచులు ముడుస్తున్నారు. శచీ దేవేంద్రుల్లాగా మహారాజభోగాలు అనుభవిస్తూ సమర్థులైన మంత్రులతో ప్రజాపాలన సుఖంగా నడుస్తోంది. అంతా ఆనందిస్తూ ఉన్నారు. ఉత్తంకోపాఖ్య. ఒకనాడు ఉత్తంకుడనే మహర్షి జనమేజయుడి దర్శనానికి వచ్చి, అతడు తక్షకుడి చేతిలో మోసపోయినవాడు. ప్రతీకారం తీర్చుకోవటానికి మార్గం అన్వేషిస్తూ జనమేజయుడి దగ్గరికి వచ్చాడు. వస్తూనే రెచ్చగొట్టే మాటలన్నీ పలికారు. జనమేజయ, నిన్ను చూస్తుంటే జాలేస్తోందయ్యా. కార్యాకార్యాలు తెలుసుకోలేని పసి బాలుడిలా ఉన్నావు. చెయ్యవలసిందేదో చెయ్యటల్లా చెయ్యకూడనివన్నీ చేస్తున్నావు. కసి పౌరుషం లేని నీ వంటి చప్పిటి మనిషి నేను ఇదివరకు ఏమీ చూడలేదు. నీకేం చెప్పినా ప్రయోజనం లేదు. తంత్రం తెలియదు, మంత్రం తెలియదు, ఎవరు శత్రువులో ఎవరో తెలియదు. అన్నీ బాలచేష్టలు బాలచేష్టలు అంటూ తల తెప్పి చీదరింపుగా గొణుక్కు. ఉత్తంకర్షి, నీ మాటలు మాకేం అర్థం కాల. నేను ఏదైనా తెలుసుకోలే. ఏ ప్రతీకారం చెయ్య, ఏ వైరాన్ని నాకు లేదు. ఏ ప్రతీకారం చెయ్యలేదు, ఏ వైరాన్ని తెలుసుకోలేదు, ఏ ప్రతీకారం చెయ్యలేదు. వివరంగా చెప్పుడు, అప్పుడు ఏం చెయ్యాలో చేస్తా. రాజా, తెలియదన్నావు కాబట్టి చెబుతాను. మీ నాన్న ఎలా చనిపోయారో తెలుసా? సహజ మరణం కాదు, దుర్మరణం. తక్షకుడనే సర్పదుష్టుడు పొట్టన పెట్టుకున్నాడు. కావలిస్తే ఉన్నారుగా నీ వృద్ధ మంత్రుడు, వాళ్ళని అడుగు అని. జనమేజయుడు వెంటనే మంత్రులను పిలిపించి విషయం అడిగి తెలుసుకున్నాడు. విప్రశాప కారణంగా తక్షక సర్పసందస్తుడై పరీక్షిత్తు దివంగతుడైన సంగతి వారు వివరించి చెప్పి, అవును మరి, విప్రశాపం కారణం తప్ప తక్షకుడు తప్పేముంది అని జనమేజయుడు ఎదురు ప్రశ్నవే. ఆహా, అలాగా నాయన, పుష్కలంగా ధనం ఇచ్చి కశ్యపుణ్ణి వారించలేదా ఆ దుష్టుడు? కాపాడగలిగినట్టి వాణ్ణి కొనేసి వెనక్కి దారి మళ్లించిన వాడు శత్రువు కాక మిత్రుడా? నీకంటే మునిబాలకుడైన రురుడు నయం. వెనకటికి ఒక పాము తాను వివాహమాడబోయిన ప్రమద్వరను కరిచి చంపిందని ప్రతిజ్ఞ చేసి సర్పసంహారం మొదలుపెట్టి ఎప్పుడూ కర్ర పుచ్చుకుని తిరుగుతూ కనిపించిన పామునల్లా బాది చంపారు. కొన్నింటిని వెతికి వెతికి మరీ చంపారు. అలా చంపుతూ ఉండగా ఒక వనంలో డుండుభం అనే ముసలి పాము కనబడి చంపబోయాడని, రురు, నేను నీకే అపకారం చేశానని చంపుతావయ్యా అని ప్రశ్నించింది. రురుడు తన ప్రియురాలి మరణం తన ప్రతిజ్ఞాకరణం వివరించి అందుకని చంపుతున్నానన్న. నీ ప్రమద్వరను కరిచింది నేనుగా, అసలు ఇంతవరకు నేనెవరినీ కరవల, మిగతా పాములు కరిస్తే కరవ. రూప సామ్యాన్ని బట్టి నన్ను సౌమ్యాన్ని బట్టి నన్ను చంపటం నీకు భావ్యం. హేతుబద్ధమైన ఈ మానవ సంభాషణకు రురుడు ఆశ్చర్యప, ఎవరివి నువ్వు, సర్పరూపం ఎందుకు పొందావని. రురు చెబుతున్నావే, నేను ఒక బ్రాహ్మణుడు. చిన్ననాటి నాకు మిత్రుడున్నాడు, వాడి పేరు ఖగముడు, మహాతపస్వి. అలాంటి అమాయకు. ఒక రోజున అతడు ఏకాగ్ర చిత్తంతో అగ్నిహోత్రం చేసుకుంటున్న సమయంలో నేను వెళ్ళి ఎండు గడ్డిని వెంటి చుట్టి తార్నక పాముగా చేసి అతన్ని భయపెట్టి బాల్య చేస్తా. కానీ అతడు నిజంగా భయపడిపోయా, గజగజ ఉణికిపోయాడు. నేను కేరింతలు కొడుతుంటే పట్టరాని కోపంతో శపించాడు, పాము పొమ్మను. గబగబా వెళ్ళి గడ్డి తాడు చూపించా. అది పాదం పాము కాదని వివరించా. అప్పటికే భయం తీరి ఖగముడు కొంత శాంతి. మందబుద్ధి, నన్ను భయపెట్టావు కాబట్టి శపించా, నువ్వు పాము కాక తప్ప. అయితే మళ్ళీ నువ్వే నా భయం తీర్చావు కనుక శాప విమోచనం కూడా చెబుతా విను. ప్రమతి కుమారుడు రురుడు వచ్చి నీకు శాప విముక్తి కలిగిస్తాడు అని నన్ను ఓదార్చి ఖగముడు వెళ్ళిపోయి. ఇది నా కథ. నువ్వు రురుడివి, నేను విప్రుణ్ణి. ఒక మంచి మాట చెబుతా ఆలకి అర్థం చేసుకో. అహింస ఒక్కటే ఉత్తమోత్తమ ధర్మం విప్రులకు. మరి వాళ్ళు విద్యా వివేక సంపన్నులు కనుక సకల జీవరాశి పట్ల దయగా ఉండాలి.
యజ్ఞాలలో మినహా మరెక్కడా హింస చెయ్యకూడదు. అహింసా పరమో ధర్మ విప్రాణాం నా అత్ర మాత్ర సంశయ. దయా సర్వత్ర కర్తవ్యా బ్రాహ్మణేన విజానత. యజ్ఞాదన్యత్ర విప్రేంద్ర న హింసా యజ్ఞికీవ. ఈ ఉపదేశం చేసి దుండుభం తన సర్పరూపం వదిలిపెట్టి బ్రాహ్మణుడిగా మారి వెళ్ళిపోయి అప్పటి నుండి రురుడు హింసను విడిచిపెట్టి తర్వాత అర్ధాయుర్ధాయంతో ప్రమద్వరును బతికించుకొని వివాహం చేసుకున్నాడు అనుకో, అది వేరే సంగతి. ఇంతకీ జనమేజయ, బ్రాహ్మణుడైనా నీకన్నా రురుడే నయమయ్యా. తనకు అపకారం చేసిన సర్పాల మీద కచ్చిపట్టి యుద్ధం ప్రకటించాడు. నువ్వు క్షత్రియ దీప శక్తుడవై ఉండి కూడా పాములను ఉపేక్షిస్తున్నావు, పితృఘాతకులను సుఖంగా బతికిస్తున్నావు. అంతరిక్షంలో నీ తండ్రి ప్రతీకార ఇచ్ఛతో దహించుకుపోతున్నాడు. స్నానపానాదులు వదిలేసి కోరుతున్నాడు. ఈ దుర్గతి నుంచి ఉద్ధరించి సర్పాలను సంహరించి తండ్రికి ఉన్న వైరాన్ని తీర్చని కొడుకు బతికి ఉన్నా చచ్చిన వాడితో సమానం. బతికే ఉన్నావనిపించుకో, పాప శంక పెట్టుకోకు. యజ్ఞం వంకతో ఎంత జీవహింస చేసినా తప్పు కాదు కదా. సర్పయాగం ప్రారంభించు. ఇది అంబాముఖం అన్నారు. శౌనకాది మహర్షులారా, ఉత్తంకుడి ఉపదేశంతో జనమేజయుడు రెచ్చిపోయ కన్నీళ్లు తుడుచుకున్న తండ్రికి ఉత్తమగతులు కల్పించలేకపోయినందుకు తనకు తాను నిందించుకున్న. ఈరోజే యాగం ప్రారంభించి పితృణం తీర్చుకుంటానని భగభగలాడుతున్న మంటలో సర్పాలు ఆహుతి చేసి ప్రతీకారాగ్ని చల్లార్చుకుంటానన్న మంత్రులందరినీ పిలిచారు. గంగా తీరంలో భూమి కొలిపించి చదును చేయించండి. 100 స్తంభాలతో అందంగా మండపం కట్టించండి. యజ్ఞవేదిని నిర్మించండి. యజ్ఞ సంభారాలు సమకూర్చండి. నేను సర్పయాగం చెయ్య. యజ్ఞ పశువు తక్షకుడు, యజ్ఞహోత ఉత్తంకుడు, వేద పండితులందరినీ ఆహ్వానించండి త్వరగా అన్నారు. రాజాజ్ఞ మేరకు అన్ని ఏర్పాటయ్యాయి. సర్పదహనం మొదలైంది. తక్షకుడు భయపడ్డాడు. ఇంద్రుడి దగ్గరికి పరిగెత్తాడు. అతడు ఓదార్చి అర్ధసింహాసనంలో కూర్చోబెట్టుకుని అభయమిచ్చాడు. ఉత్తంకుడు గ్రహించాడు. పట్టుదల పెరిగింది. సహేంద్ర తక్షకాయ స్వాహా అంటూ ఇంద్రుడితో సహా తక్షకుడిని నిమంత్రించాడు. ఇద్దరూ వచ్చి యజ్ఞకుండంలో రాలి పడాలి.
ఇంతలోకే తక్షకుడు ఆస్తికుణ్ణి తలచుకొని అతడు యాయావర కులోద్భవుడు, ధర్మాత్ముడు, జరత్కారుని కొడుకు. ఆ మునిబాలుడు ఆస్తికుడు జనమేజయుని సమీపించి ప్రశంసా వాక్యాలు పలి రాజు సంతోషించి ఆ బాల పండితుడు బహుదా అర్చించి సత్కరించాడు. ఏం కావాలో కోరమన్నాడు. వెంటనే ఈ యజ్ఞం ఆగిపోవాలని కోరుకు మాటకు నిలబడే మహారాజు కనుక యజ్ఞం ఆపేశాడు. సర్పహోమ ఆగిపోయి ఆస్తికుడు సంతోషించాడు. వైశంపాయుణ్ణి పిలిచి జనమేజయుడికి వ్యాసభారతం వినిపించమన్నాడు. విన్న రాజుకు మనశ్శాంతి లభించలే. సాక్షాత్తు వ్యాసుణ్ణి అడిగాడు. ఏ భగవాన్ వ్యాస, నా మనస్సు దహించుకుపోతుంది. అర్జునుడంతటి వాడికి పౌత్రుడు మా తండ్రి సంగ్రామంలో మరణిస్తే అది క్షత్రియులకు గౌరవప్రదం. ఇంటిలో మరణించినా కనీసం అది సహజ మరణమైతే అదొక. అదేమిటి దారుణం? మా తండ్రి గారి దుర్మరణం అంతరిక్షంలో దాహార్తుడై వేలాడుతుంది. శాంతి ఉపాయం చెప్పు. వెంటనే మా తండ్రి గారు దుర్గతి తప్పి స్వర్గానికి వెళ్ళే ఉపాయం చెప్పు, నాకు మనశ్శాంతి ప్రసాదించు అని జనమేజయుడు వ్యాస భగవానుణ్ణి అర్థించి. సత్యవతి కుమారుడు నభోమండపంలో కూర్చుని సమాధానం చెప్పాడు. కింద దిగల పైన చిరంజీవి జనమేజయ, అతి రహస్యము అత్యద్భుతము ఒక పురాణం ఉంది, శ్రద్ధగా ఆలకించు. శుభప్రదమైన భాగవతం ఇది. అందులో ఎన్నో కథలు ఉపకథలు ఉంటాయి. ఒకప్పుడు నా కొడుకు శుకుడికి వినిపించా, ఇప్పుడు నీకు వినిపిస్తున్నా. ఇది పరమ గుహ్యం సుమ. నిన్నంత మాత్రం చేతని చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి, ఆగమ రహస్యాలన్నీ తెలుస్తాయి. ఉపోద్ఘాతం సాగుతుండగా జనమేజయుడు అడ్డుపడ్డాడు. ఆ ఆస్తికుడెవడు? నా సర్పయాగం ఎందుకు ఆపాడు? పాములకు కావాలదిగిన అవసరం అతనికేమి? ఇదంతా సవిస్తరంగా చెప్పి ఆ తర్వాత నీకు పురాణం చెప్పు అన్నాడు. అలాగే అన్నాడు వ్యాసుడు. ఆస్తిక వృత్తం. జనమేజయ జరత్కారుడని మునీశ్వరుడున్నాడు. శాంత స్వభావి, గృహస్థాశ్రమం స్వీకరించల. ఒకరోజు అడవిలో పెద్ద గూతిలో వేలాడుతున్న తన పూర్వీకులను చూశాడు. ఏమిటి ఈ దారుణమని ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆ పితరు అన్నారు కదా, నాయన నువ్వు త్వరగా వివాహం చేసుకో, అప్పటిదాకా మా పనికింతే, ముక్తి లేదు, స్వర్గం లేదు. జరత్కారుడు సమాధానం చెప్పాడు. సనామధేయులారా, సనామధేయురాలు నాకు అతి వివసురాలు అయాచితంగా దొరికితే తప్పకుండా వివాహం చేసుకుంటాను అని మాట ఇచ్చి తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఇది ఇలా ఉంటే కశ్యప ప్రజాపతి భార్యలు కద్రు వినత ఓ సాయం వేళ సముద్ర తీరంలో విహరిస్తూ దూరంగా ఒక దివ్య అశ్వాన్ని చూసి దాని రంగు ఏమిటి ఏమిటి అనుకున్న. శ్వేతాశ్వమంది వినత, కృష్ణ వర్ణం అంది కద్రువ. వాదులాడుకున్న పందెం వేశారు. దాసీత్వం పణంగా పెట్టుకున్నారు. రేపు వచ్చి దగ్గరకు వెళ్ళి చూసి తేల్చుకుందామనుకున్నారు. కద్రువ తన పిల్లలకు రహస్యంగా చెప్పింది, ఒరే పాముల్లారా, మీరు వెళ్ళి గుర్రానికి చుట్టుకొని నల్లగా కనిపించేట్లు చెయ్య. దీనికి కొన్ని పాములు అంగీకరించాల. జనమేజయుడు యాగంలో అగ్నికి ఆహుతి కమ్మని వాళ్ళని శపించి తక్కిన పాములు వెళ్ళి గుర్రం తోకకు చుట్టుకొని దాన్ని మాత్రం నల్లగా కనిపించేట్లు చేసి తోడికోడళ్ళు వెళ్ళి చూసే తోక నల్లగా కనిపించి కద్రువ తగ్గింది. వినత ఓడిపోయింది. దాసీత్వం తీసుకోవాలి. దిగులుగా కూర్చున్న తల్లిని చూసి గరుత్మంతుడు వచ్చాడు. కారణం తెలుసుకున్నాడు. నేను కద్రువకు దాసి అయ్యాను. ఆవిడ ఏ పని చెబితే అది చెయ్యాలి, మొయ్యమంటే మొయ్యాలి, ఇంక ఈ బతుకు ఇంతే. నిజంగా మొయ్యమంటే నేనుగా ఉన్నావుగా మోస్తాలి, ఎక్కడికి మొయ్యమంటే ఎక్కడికి, నువ్వేం బాధపడకమ్మా, నిన్ను దాస్యం నుండి విముక్తురాన్ని చేయిస్తారా అంటూ కద్రువ దగ్గరకి తీసుకు వినత పినతల్లికి సోదరులతో సహా భుజాన ఎక్కించుకొని సముద్రం అవతలి తీరానికి మోసుకెళ్ళి గరుడు అక్కడ అడిగాడు, పినతల్లి, నా కన్న తల్లికి ఈ దాస్యం ఎలా తొలుగుతుందో చెప్పు. నువ్వు కనపడి కనుక దేవలోకానికి వెళ్ళి అమృతం తీసుకొచ్చి నా బిడ్డలకు ఇవ్వగలిగితే మీ అమ్మను విముక్తం చేస్తానని చెప్పింది కద్రువ. గరుత్మంతుడు ఒక్కసారిగా ఇంద్రలోకం చేరాడు. దేవతలతో హోరాహోరీ యుద్ధం చేశాడు. ఎలాగైతే అమృత భాండం దక్కించుకున్నాడు, సరాసరి వచ్చి కద్రువకు అందించి వినతాదేవికి దాస్య విముక్తి కలిగించి పవిత్రంగా దర్భలు పరిచి అమృత భాండాన్ని దాని మీద ఉంచారు. స్నానాలు చేసి వచ్చి శుచిగా సేవిద్దామని సముద్రానికి వెళ్ళారు. ఇంతలో ఇంద్రుడు సురాభాండాన్ని అపహరించుకుపోయాడు. సుస్నాతలై వచ్చిన సర్పపుత్రుడు ఆశగా ఆపగా దర్భలు నాకారు. నాలుకలు చీరుకుపోయాయి. అప్పండి సర్పాలకన్నిటికీ రెండు నాలుక ద్విజిహ్వాలు అయ్యా.
అగ్నికి ఆహుతి కమ్మని తల్లితో శాపం పొందిన సర్పకుమారులు వాసుకి ప్రముఖులు అందరూ వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. ఆయన ఒక ఉపాయం చెప్పారు. జరత్కారుడనే ఒక మహాముని ఉన్నాడు, తీర్థయాత్రలు చేస్తున్నాడు. అతనికి వాసుకి సోదరి జరత్కారు అనే ఆమెని ఇచ్చి వివాహం చెయ్య. అతని సనామధేయురాల్ని వివాహం చేసుకుంటా. జరత్కారు జరత్కారువుల ఆస్తికుడనే కొడుకు పడు, అతడు మిమ్మల్ని కాపాడతాడు, వెళ్ళండి అని బ్రహ్మదేవుడు చెప్పి వెంటనే వాసుకి అరణ్యాలకు వెళ్ళి జరత్కారుణ్ణి వెతికి పట్టి స్వయంగా తన చెల్లెల్నిచ్చి సవినయంగా వివాహం చేసి, నాకు అప్రియం చేసిందంటే చాలు వదిలేస్తానని నియమం పెట్టి జరత్కారుడు స్వీకరించి పర్ణశాల కట్టుకొని కాపురం పెట్టాడు. సుఖంగా సంసారం సాగు. ఒకరోజు సుష్టిగా మధ్యాహ్న భోజనం చేసి నడుం వాల్చాడు జరత్కారుడు. ఎలాంటి పరిస్థితుల్లోనూ నన్ను నిద్రలేప అని భార్యకు ఆజ్ఞాపన కూడా చేసి గొర్రు కొట్టా. సూర్యాస్తమయమై సంధ్యావందనానికి సమయం. లేవితే అప్రియం కనుక వదిలేస్తాడు, లేకపోతే సంధ్యోపాయన చెయ్యని ధర్మలోపం చుట్టూ ఏం చెయ్యాలో తోచ ఆ మునిపతి ఈ రెంటిలో నరకానికి తీసుకుపోయే ధర్మానికన్నా మొదటిదే మేలను. అంతగా వదిలేస్తే మహా అయితే సస్తా అంతే కదా, పర్వాలేదనుకుని భర్త నిద్రలేదు. సాయం సంధ్య వేళయింది, లేవండి లేవండి. లేచి మండిపడ్డాడు. నిద్రలేపి ఇంత అప్రియం చేస్తావా, నిన్ను వదిలేసి నేను పోతున్నా, నువ్వు నీ సోదరుడి ఇంటికి పో అన్నాడు. భయంతో వణికిపోతూ ఆమె అంది, మా అన్నగారు ఏ ఫలం కోరి నిన్ను నాను నీకిచ్చి వివాహం చేశాడు, అది మరలా నెరవేరుతుంది అని రవ్వంత సిగ్గుపడుతూనే చీకు చింతాలేని జగత్కారు గుమ్మం దాటబోతు క్షణం ఆగి ఈ సందేహానికి సమాధానం తదస్తి అనేసి వెళ్ళిపోయి, తత్ అస్తి అంటే అది ఉంది అని. మునికాంత వాసుకి ఇంటికి వచ్చేసింది. ఏమిటి ఈ విషయమని అన్నగారు అడిగితే తదస్తి వరకు చెప్పి వాసుకి సంతోషించ. జరత్కారుడు సత్యసంధుడు కనుక అతడి మాటను విశ్వసించి సోదరిని లాలనగా చూసుకుంటాడు. తర్వాత కొంతకాలానికి సోదరి ప్రసవించింది, మగబిడ్డ పుట్టాడు, అతడే ఆస్తికుడు. జనమేజయ తల్లి వైపు బంధువులను కాపాడుకోవటం కోసం ఆస్తికుడు వచ్చి నీ సర్పయాగాన్ని ఆపింపచేశాడు.
ఆ యాయావరలీలుడు కాసుకి మేనల్లుడు అయిన మునిబాలుడి కోరిక మన్నించడం నువ్వు చేసిన గొప్ప పుణ్యకార్యం. సరే, భారతం అంతా విన్నావైనా మనశ్శాంతి లేదు. నీ తండ్రికి దుర్గతి తొలగి స్వర్గతి లభించలే. అంచేత సువిశాలంగా సర్వాంగ సుందరంగా భక్తి ప్రపత్తులతో దేవి ఆలయం కట్టించు. నీ సకల వాంఛితాలు సిద్ధిస్తాయి. భక్తితో కనుక నిత్యం పూజిస్తే ఆ శివాని నీ వంశాన్ని వృద్ధి పొందిస్తుంది, నీ రాజ్యాన్ని స్థిరపరిచి రక్షిస్తుంది. విధి విధానంగా దేవీ యజ్ఞం చేసి శ్రద్ధగా దేవీ భాగవతం విను. నవరసాలతో వినసొంపుగా ఉండే ఆ దివ్య పురాణాన్ని నేను నీకు వినిపిస్తా తరిద్దువుగా. ఇంతకన్నా వినదగిన పురాణం ఇంకొకటి లేదయ్యా. ఇంతకంటా ఆరాధించదగిన దేవత కూడా. న శ్రోతవ్యం పరం చాస్మాత్ పురాణాద్విద్యతే భువి వా నారాజ్యం విద్యతే రాజన్ దేవీ పాదాంబుజాద్భతే. జనమయ్యయ్య, ఎవరి హృదయంలో జగజ్జనని ఇష్టపడి ప్రేమతో నివసిస్తుందో నిజంగా వాళ్ళ జన్మధన్యం. దేవిని ఆరాధించకపోవటం కన్నా ఈ ప్రపంచంలో దుఃఖం లేదు. ఆరాధించని వాళ్ళంతా దుఃఖభాగులే. బ్రహ్మాదులే భక్తితో అర్చించే దేవి పాద పద్మాల ఆరాధించనని మనిషి ఉంటాడని నేను అనుకోవటం. శ్రీమద్దేవి భాగవతం శ్రద్ధగా విను, నీకు మనశ్శాంతి సిద్ధిస్తుంది. నీ పితృదేవతలు తరించి శాశ్వత పుణ్యలోకాలు పొందుతాయి అని 12వ అధ్యాయంలోని 64 శ్లోకాల భావాన్ని చెప్పారు. దీంతో రెండవ స్కంధం పూర్తయిపోయింది. రేపటి నుంచి తృతీయ స్కంధం.